ఉన్నట్టుండి ఏమైందో తెలియదండి. వాతావరణంలో చూడండి ఏ విధంగా మార్పులు వస్తున్నాయో. జస్ట్ 5 మినిట్స్ అలా వెళ్ళి లోపలికి ఇలా బయటకు వచ్చారు కల్లా చూడండి ఫ్రెండ్స్, అసలు వాతావరణంలో మార్పులు ఏ విధంగా వచ్చినా. అంతకుముందు ఫుల్ ఎండ, అసలు బీభత్సమైన వేడి, అందరికీ చెమటలు పట్టేసి ఉక్కిరి బిక్కిరి అయిపోయారు ప్రజలు. కానీ ఆ ఒక్క 10 మినిట్స్ 5 మినిట్స్లోనే వాతావరణంలో ఇన్ని మార్పులు వచ్చేసి ఒక్కసారి మబ్బులు వచ్చేసి చూడండి, గాలులు, ఎదురు గాలులు, మబ్బులన్నీ ఒకసారిగా వచ్చినాయి. సునామీలు అవి వస్తాయంటే నమ్మలేదు, కానీ అంటే దగ్గర నుంచి చూడలేదు, కానీ ఇవి చూస్తుంటే నమ్మచ్చు ఫ్రెండ్స్. పైనుంచి ఆకాశం ఊడిపడినట్టే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఎక్కడో కాదు, తెలంగాణలోని ఒక ప్రాంతంలో ఫ్రెండ్స్. రెపరెపలాడుతున్న మన జాతీయ జెండా చూడండి ఫ్రెండ్స్. చూడండి వాతావరణం ఎట్లా మారిపోయిందో, వర్షం ఒకసారి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, రోడ్లు అసలు ఏ విధంగా అయిపోయినాయో, ఉన్నటువంటి వరదలు వచ్చేస్తున్నాయండి, అంత ఘనంగా వచ్చింది వానని. Thanks for watching. జై హింద్.